యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలు. ఏదైనా వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయము నలభై నాలుగు వచనం చదువుకుందాము. కడమవారిలో కొందరు పలకల మీదను కొందరు ఓడ చెక్కల మీదను పోవలెనని ఆజ్ఞాపించెను. ఈలాగు అందరు తప్పించుకొని దరిచేరిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా, అనగా ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం ద్వారా మిమ్మల్ని ఇలా కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని బిడ్డలు కలుసుకోవాలి. దేవుని సేవకుడు దేవుని బిడ్డలు, దేవుని సేవకుడు దేవుని సేవకుడు అంటే అలాగా ఎవరైనా కలుసుకోవాలి, అది దేవుని చిత్తం. స్త్రీలు పురుషులు, పురుషులు పురుషులు, స్త్రీలు స్త్రీలు, చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ కలుసుకోవాలి. సమాజంగా కూడుకుంటా మానకూడదు. ప్రభు త్వరగా రాబోతున్నాడు. ప్రభు త్వరగా రాబోతున్నాడు కాబట్టి దైవ కార్యాలు ఇంత స్పీడ్గా జరుగుతున్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొన్ని సంవత్సరాల క్రితం లేనటువంటి SHANTHI TV మన నెల్లూరు నగరానికి వచ్చింది. ఈ SHANTHI TV ద్వారా సువార్త సువార్తీకరణ జరుగుతుంది. శాంతి టీవీలో వచ్చేటువంటి వేరు వేరు దైవజనులు వాక్యాలు బోధిస్తున్న దాన్ని బట్టి సువార్త స్ప్రెడ్ అవుతుంది, కొంతమందికి వెళ్తుంది. సువార్త ఎరగని వాళ్ళకి సువార్తను గురించినటువంటి విషయాలు తెలపబడుతుంది. వాళ్ళు ఇంకా సత్యాన్ని వాళ్ళకి రిమైండ్ చేస్తుంది SHANTHI TV. సత్యాన్ని మళ్ళీ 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 రిపీట్ చేసి వాళ్ళు స్థిరపరచబడినటువంటి సత్యములో దాన్ని గుర్తు చేసి వారి నిర్మలమైన మనసులను రేపేటువంటి పనిలో ఉంది SHANTHI TV. శాంతి టీవీని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం. సమస్త జ్ఞానమునకు మించినటువంటి క్రీస్తు సమాధానం ఈ మాటల ద్వారా ప్రజలకు కలుగుతుంది. SHANTHI TV అంటే పీస్.
నా శాంతిని అనుగ్రహిస్తున్నాను అని చెప్పినట్టు, లోకం అనుగ్రహించినట్టు కాదు, నా శాంతిని, my piece. ఈ శాంతి టీవీని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తూ శాంతి టీవీ కార్యక్రమాల కోసం మీరు ప్రత్యేకంగా ప్రార్థించాలని, రోజు కనీసం ఒక గంట సమయం అన్నా శాంతి, ఒక వన్ అవర్ అన్నా శాంతి టీవీ కార్యక్రమాలు చూడడానికి కేటాయించాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజులో ప్రతి వాళ్ళు బిజీ, ఖాళీగా ఉన్నవాళ్ళు ఎవరు లేరు. ఖాళీగా ఉన్నవాళ్ళు మొబైల్లోనూ దేంట్లోనో ఏదో బిజీగా ఉంటారు. బిజీ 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 లైఫ్ అయిపోయింది. న్యాచురల్గా వచ్చే బిజీ ఒకటైతే, సహజంగా వచ్చే బిజీ ఒకటైతే, కొని తెచ్చుకునే బిజీ కూడా ఒకటి ఉంది. కొని తెచ్చుకుని వాళ్ళంతటా వాళ్ళు బిజీ అయిపోతున్నారు. మళ్ళీ బిజీ, ఖాళీగా ఉన్నామంటే ఏదైనా పని పడతారేమో, పని చెప్తారేమో అనేటువంటి ఉద్దేశం. బిజీ అనే దాని గురించి ఒక దేవుడు బియుఎస్వై బిజీ అనేదానికి బీయింగ్ అండర్ సాటాన్స్ యోక్ అన్నాడు. అనగా బిజీగా ఉన్న వాళ్ళందరూ సాతాను కాడి కింద ఉన్నారని కాదు. అదే సమయంలో వారు ఇలా చెప్పినప్పుడు, ఒక వ్యక్తి, ఒక దేవుని ఇలా చెప్పినప్పుడు, నేను బిజీ అనేదానికి మరొక explanation, being under saviour's yoke. Busy అంటే రక్షకుని కాడి కింద ఉండి తీరిక లేని విధంగా ఉండడం అని. బిజీ అంటే సాతాను కాడి కింద ఉండి లోకంలో, లోక సంబంధమైన అలవాట్లలో, వేరు వేరు ప్రోగ్రామ్స్లో బిజీగా ఉండి, అక్కడ బిజీగా ఉన్నవాళ్ళు ఇక్కడ బిజీగా ఉండి ఇక్కడికి రాలేరు, ఇక్కడ బిజీగా ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్ళలేరు. కాబట్టి ఎవరి కాడి కింద ఉన్నావు, ఎలా ఉన్నావు, బిజీగా ఉన్నావా? Time is short, బిజీగా ఉండాలి. Time is short, you should not be lazy. Time is short, సమయము సంకుచితంగా ఉంది. టైమ్ is at hand, చాలా దగ్గరగా ఉంది. పరలోక రాజ్యము వచ్చే సమయం, ప్రభువు వచ్చే సమయం, ఈ ప్రపంచం యొక్క అంతమయ్యేటువంటి సమయం. కాబట్టి మనం జాగ్రత్తగా ఉందాం. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. ప్రతి ఎపిసోడ్లో మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. దేవుని వాక్యం తప్ప మనం వేరే దాని గురించి, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాటలు తప్ప మనం వేరే వాటి గురించి, అనవసరమైన వాటి గురించి మనం ఆలోచించడం లేదు. అలా అనవసరమైన విషయాలు ఆలోచించి మన బుర్రను పాడు చేసుకోవడం, మన సమయాన్ని వేస్ట్ చేసుకోవడం మంచిది కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గత వారంలో కొంతమంది ఒకరిద్దరు ఫోన్ చేశారు, వారు అనారోగ్యంగా ఉన్నారు, వారిని దేవుడు రక్షించాడు. ప్రభు కార్యాలు చేస్తున్నాడు. రక్షింప నేరకున్నట్లు, అనగా స్వస్థత కలుగు చేయకున్నట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు. Is a healing God. నేను స్వస్థపరిచే దేవుణ్ణి అని వాగ్దానం చేసినప్పుడు ఒక ఐదు వందల సంవత్సరాలు మాత్రమే స్వస్థపరుస్తా, లేదా వెయ్యి సంవత్సరాలు మాత్రమే స్వస్థపరుస్తా, తర్వాత నా వల్ల కాదు, చివరి వరకు చేయాలంటే నా వల్ల కాదండి. రిజర్వేషన్స్ అనే వాటిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టారు. అప్పుడు చెప్పారు కొంతకాలానికి, ఒక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ దాన్ని తీసేద్దాం, ఎత్తేద్దాం.
విదేశీ సంస్థలు ఆర్థికం సహాయం చేస్తున్నటువంటి స్థానిక సంస్థలకి లేకపోతే సహవాసాలకి, ఫెలోషిప్స్కి మీకు ఒక పది సంవత్సరాలు మేము సపోర్ట్ చేస్తాం, తర్వాత సపోర్ట్ చేయండి, మీరే మీ అంతటి మీరు సెల్ఫ్ సపోర్ట్ కావాలి, మీరు స్వయం పోషిత వ్యక్తులుగా, సేవకులుగా, సంఘాలుగా మారాలని చెప్తుంటారు. అంటే ప్రతి వాళ్ళు ఇంతకాలానికి మీరు సెల్ఫ్ సపోర్టెడ్ కండి అని చెప్తున్నారు. ఒక సంస్థ ఒక ఐదు సంవత్సరాలు జీతం ఇచ్చి లేదా పది సంవత్సరాలు జీతం ఇచ్చి తర్వాత ఆ శాలరీలో టెన్ పర్సెంట్ కట్ చేస్తూ, ఒక్కో సంవత్సరం టెన్ పర్సెంట్ కట్ చేస్తూ కట్ చేస్తూ చివరికి ఏమి లేని విధంగా వాళ్ళు మారుతారు. ఈలోపు వాళ్ళు ఫైనాన్షియల్గా వాళ్ళు సెటిల్ అవుతారు, వాళ్ళు సెల్ఫ్ సపోర్ట్ అవుతారు. ఎందుకు చెప్తున్నారంటే హెల్ప్ చేయడానికి కూడా ఒక పరిమితి ఉంది, హెల్పింగ్కి ఒక పరిమితి ఉంది. మనం అందరికీ తగిన విధంగా మనం చేయలేము. నేను చెప్తుంటే మన లిమిటేషన్స్ మనకున్నాయి. మన జీవితంలో, ఆత్మీయ జీవితంలో మన లిమిటేషన్స్ని మనం గుర్తుపెట్టుకుని, దేవునికి లిమిటేషన్స్ లేవు, మనిషికి లిమిటేషన్స్ ఉన్నాయి కానీ దేవునికి లిమిటేషన్స్ లేవు. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయం సుఖాంతమైనటువంటి కథ, సుఖాంతమైనటువంటి సముద్రపు ప్రయాణ కథ, సుఖాంతమైనటువంటి సేవకులు సురక్షిత తీరాన్ని చేరుకున్నటువంటి కథను గురించి మనం మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం. ఇరవై ఏడో అధ్యాయము నలభై నాలుగో వచనాన్ని మూలవాక్యంగా చేసుకొని నిన్న మనం ఆలోచించాం. భయపడిపోయిన సందర్భాలు, వాళ్ళు భయపడిన సందర్భాలు రెండు మాత్రమే ప్రస్తావించారు. ఇంకా భయపడిన సందర్భాలు చాలా ఉండొచ్చు. ఈ రోజుల్లో ఇంచుమించు రోజుకు ఒకసారి నాకు కొన్ని భయాలు మనల్ని ఆవరిస్తుంటాయి. భయపడిన వాడెవడు? అందరూ భయపడేవాళ్ళు. ఏదో భయం, కరెంటు బిల్లు ఎలా కట్టాలనే భయం కావచ్చు, పిల్లల ఫీజులు ఎలా కట్టాలనే భయం కావచ్చు. ఈ భయాలన్నీ ఉంటున్నప్పుడు, ఈ భయాలు పెరుగుతున్నప్పుడు వాక్యములో నుంచి వచ్చిన విశ్వాసం ద్వారా దేవుడు మాట్లాడిన మాటల వల్ల కలిగిన విశ్వాసాన్ని బట్టి ఈ భయాన్ని మనం చోక్ చేయాలి, అణచివేయాలి. లేదు అంటే భయం బాగా పెరిగింది అనుకోండి, ఖాళీగా ఉన్న ప్లాట్లో పిచ్చి మొక్కలు పెరిగే అవకాశం ఉంది. అలాగే వాక్యము లేనటువంటి మన మనసులో పిచ్చి మొక్కలుగా ఈ భయాలు, ఆందోళనలు రకరకాలు పెరిగే అవకాశం ఉంది. మన ఆత్మ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. మన భయాలనే విశ్వాసం ద్వారా అణిచివేసుకోవాలి. విశ్వాసం ఉన్న చోట భయం ఉండదు, భయం ఉన్న చోట విశ్వాసం ఉండదు. భయము పిరికితనం, విశ్వాసం ధైర్యం, దేవుడిచ్చిన ధైర్యం. That is faith. It's God given boldness, that is confidence, that is faith. కానీ అపవాది ఇచ్చేటువంటి confidence, negative confidence, that is fear.
ఒకటి అభయానుభవం అని చెప్పుకున్నాం. రెండోది, అనేక రోజులు వాళ్ళు సూర్యుని కానీ నక్షత్రాన్ని కానీ చూడలేదు, చూడాలని ఆశించారు. ఈ నక్షత్రాన్ని రోజు చూస్తూ, నక్షత్రాలను చూస్తే వాళ్ళకి ఏదో వస్తుందని కాదు, సూర్యుని చూస్తే ఏదో వస్తుంది అనగా సూర్యుడు వాళ్ళకి కనిపించదు, సూర్యుడు రాలేదు, మేఘాల చాటున నక్షత్రాలు కూడా మేఘాల చాటున ఉండిపోయి అంతా ఆకాశం అంతా అంధ అంధకారం అయిపోయింది. ప్రకాశమానమైన మేఘాలని, వెండి మేఘాలని, వెండి మేఘాలు అని చెప్పబడినట్లుగా ఉండే బ్రైటర్ క్లౌడ్స్ని వాళ్ళు చూడలేదు, డార్క్ క్లౌడ్స్ చూశారు. వారి మీద మేఘము ఆవరించి వారి ప్రయాణాన్ని ముందుకు సాగనీయకుండా చేసింది. ఎప్పుడైతే మేఘం పైకి లేచిందో ఇశ్రాయేల్ ప్రజలు అరణ్యయాత్ర కొనసాగించినట్లుగా మన మీద కమ్ముకున్నటువంటి కారు మబ్బులన్నీ తొలగిపోతే మనము కనానుకు చేరగలము, పరమ కనానుకు చేరగలము. క్రీస్తు ఉన్నటువంటి కనాను కన్నా శ్రేష్టమైనటువంటి పరలోకానికి మనం చేరుకోగలం. మూడోది అద్భుతం, బ్రతుకుతామని ఆశ ఎవరిలో లేదు. రెండు వందల డెబ్బై ఆరు ఖైదీలలో పౌలు కూడా పౌలు కూడా ఆశ లేకుండా పోయింది. ఆత్మీయుడే, ఆత్మపూర్ణుడే, ఆత్మ ప్రత్యక్షత కలిగిన వాడే. అయినప్పటికీ ఆశను కోల్పోయి నిరాశతో జీవిస్తున్నటువంటి సందర్భంలో దేవుడు ఆయన్ని దర్శించాడు. నీ నిరాశ సమయంలో దేవుడు నీకు ఒక దర్శనాన్ని ఇచ్చి, నీకు ఒక విజన్ ఇచ్చి, ఒక ప్రత్యక్షత ఇచ్చి, ఆ దర్శనము లేకపోతే పౌలు నశించిపోయిండేవాడు, ఇతరులతో పాటు ఇతరులలాగా నశించిపోయేవాడు. దేవోక్తి లేని ఎడల నశించిపోతుంది. Where there is no vision the people will perish. నశించిపోవాల్సినటువంటి పౌలు, నశించిపోవాల్సినటువంటి పౌలుతో పాటు ఇతర ప్రయాణికులు. But God save them. God has given vision. రెండు వందల డెబ్బై ఆరు మందికి దేవుడు దర్శనం ఇవ్వలేదు, ఒక పౌలుకి దర్శనం ఇచ్చాడు. పౌలు ఆ దర్శనాన్ని అందరి దర్శనంగా, కామన్ విజన్గా చూపాడు. ఆ విజన్ క్యాస్ట్ చేశాడు. వాళ్ళలో ఉన్న నిరాశలు తొలగిపోయి వాళ్ళలో ఆశలు కలిగాయి, నిరీక్షణ కలిగిందని మనం అర్థం చేసుకోవచ్చు. నాలుగో విషయం ఆశ్చర్యకార్యం. It's a miracle, it's a sign, it's a wonder. ఒక సూచన, ఒక మహత్కార్యం జరిగింది. దేవుడు పౌలును సింహము నోటి నుంచి తప్పించినట్టుగా, అనగా ప్రమాదాలు సమస్యలు ఉంటుంది. సింహము నోట్లో అంటే నీరో చేతిలోంచి తప్పించబడ్డాడు అని కాదు, నీరో చేతిలోంచి ఆయన తప్పించబడలేదు. ఆయా సందర్భాల్లో కొంతమంది చేతిలోంచి తప్పించబడ్డాడు. అనగా ఫేస్తు, ఫెలిక్సు, గలియోను, అగ్రిపా వీళ్ళ చేతిలోంచి తప్పించబడ్డాడు. కానీ చివరికి నీరో చేతిలో తాను వధించబడ్డాడు. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. సింహము నోట నుంచి నన్ను తప్పించెను.
సింహము నోట్లోంచి తప్పించబడ్డాడు. దావీదు సింహము నోటి నుంచి తప్పించబడ్డాడు. సంసోను సింహము నోటి నుంచి తప్పించబడ్డాడు. దానియేలు సింహము నోటి నుంచి తప్పించబడ్డాడు. సింహము నోటి నుంచి తప్పించబడినటువంటి నాలుగో వ్యక్తిగా మనము పౌలు గురించి చెప్పుకోవచ్చు. అక్షార్థమైన సింహం గురించి కాదు, సముద్రము అనేది సింహం, సమస్యలు అనే సింహం రూపంలో వచ్చి అతని మీద దాడి చేసినప్పటికీ కూడా ప్రభువు అతని పక్కన నిలిచాడు. మన విజయ రహస్యం ఇదే. ప్రభు సాన్నిధ్యమే మన విజయ రహస్యం. God's presence is the secret of our success. సంసోను యొక్క బలరహస్యము జుట్టులో, జడల్లో, లేకపోతే వెంట్రుకల్లో ఉందేమో కానీ మన బలరహస్యము వెంట్రుకలలో, భౌతికమైన వాటిలో లేదు. మన బలరహస్యము యాకోబు యొక్క బలిష్ఠుడు మన పక్షాన మన పక్షాన ఉండడం, అది మన విజయ రహస్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆశ్చర్యకార్యం జరిగింది, తద్వారా వారు తీరం చేరుకోగలిగారు. సుఖాంతమైన కథ, ట్రాజెడీగా మారాల్సినటువంటి కథ, అది నాన్ ట్రాజెడీగా, లేకపోతే కామెడీగా, అదొక ఫన్గా, అదొక ఎక్స్కర్షన్గా, అదొక ఎగ్జిబిషన్గా, అదొక టూర్గా, అదొక పిక్నిక్గా, అదొక విహారయాత్రగా, అదొక మెమొరీగా, ఒక మధురమైన జ్ఞాపకంగా మిగిల్చాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ జీవితంలో చేదైనటువంటి అనుభవాలు కూడా కొంతకాలానికి దాన్ని రివైజ్ చేసుకుంటున్నప్పుడు, దాని గురించి ఆలోచించినప్పుడు అవి మధురమైన జ్ఞాపకాలుగా నువ్వు ఫీల్ అవుతావు. సరే, దేవుని స్తోత్రం. మనం వీటన్నిటి గురించి నిన్నటి ఎపిసోడ్లో ఆలోచించాం. రండి, ఈ దినము మనం దేవుని వాక్యం ఆలోచించాలి. వాక్యము మనకు ఆహారం కనుక ఈ దినం మనం నడిపించడానికి దైవికమైన తలంపులు మనం సేకరించుకుందాం. రూతు బోయజు పొలములో పరిగెలు ఏరుకున్నట్టుగా దేవుని సన్నిధిలో నుంచి మనము ఆత్మ సంబంధమైన వాక్యాలు, సత్యాలు అనే పరిగెలను మనం ఏరుకుందాం. రండి, మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయము నలభై నాలుగో వచనం.
కడమ వారిలో కొందరు పలకల మీదను, కొందరు ఓడ చెక్కల మీదను పోవలెనని ఆజ్ఞాపించెను. ఇలాగ అందరూ తప్పించుకొని దరిచేరిరి.
దేవుని స్తోత్రం. The rest all managed to survive by clinging to planks and broken pieces of the ship, so that everyone, so that everyone, or so that all, all prisoners, all managed prisoners. నువ్వు తప్పించబడ్డావు. ఇప్పుడు ప్రశ్న అది కాదు, నువ్వు పలకల మీద తప్పించబడ్డావా, చెక్కల ద్వారా, లేదా ఈదుకోనే, లేదా వేరే విధానం, నాలుగో విధానం ఏదైనా ఉంటే నాలుగో విధానం. ఇప్పుడు అవన్నీ కాదు. Finally we reach the place, we were saved. మనం కాపాడబడ్డాం, తప్పించబడ్డాం. సేవ్ our souls, SOS అన్నట్టుగా మేము అరిచాము, కేకలేసాము, దేవుడు సహాయం చేశాడు. స్వర్గంలో దేవుడు సహాయం చేశాడు, సముద్రాన్ని దాటించాడు. ఇక్కడ రాయబడింది, అక్కడ రాయబడినటువంటి మాటలు, సముద్రాన్ని దాటించాడు దేవుడు. ఐదవ వచనంలో కిలికియకును పంపులేకును ఎదురుగా ఉన్న సముద్రము దాటి, ఒక సముద్రం దాటాడు, మరో సముద్రం దాటాడు.
మనిషిని ముంచివేసి మనిషిని మరణానికి గురి చేసేటువంటి అనుభవాల్లోంచి, సముద్రానుభవాల్లో నుంచి, సంహరించేటువంటి అనుభవాల్లోంచి సాగర మర్దనం చేసి తన సేవకుడిని కాపాడినట్టు సందర్భం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నటువంటి మాట, మన టైటిల్ పక్షపాతి కాని దేవుడు అంటే ఏంటి దాని అర్థం? అందరూ తప్పించుకున్నారు, ప్రార్థించిన అందరూ అని కాదు. అక్కడ ఓడ యజమానుడు, ఓడ నావికుడు, లేకపోతే శతాధిపతి, సైనికులు అందరూ తప్పించుకున్నారు. విశ్వాసి, అవిశ్వాసి, నాస్తికుడు, ఆస్తికుడు, హేతువాది, హేతువాది కానుడు అందరూ తప్పించబడ్డారు. ఎవరు నశించిపోవడం దేవుని చిత్తం కాదు. కొంతమంది మేము అనుకున్నాం మేము పలానా వాళ్ళం, మేము నాస్తికులం అండి, కొంతమంది మేము ఆస్తికులం అండి. ఒక్కొక్కరు తెలియకుండా ఏదో గ్రూప్లో జాయిన్, మేము పలాని చర్చ్ అండి, పలాని డినామినేషన్ అండి, మేము పలాని కులం అండి, ఏవో కొత్త కొత్త బంధాలని మనం పెట్టుకున్నాం, కొత్త కొత్త అటాచ్మెంట్స్ను మనం పెట్టుకున్నాం. కానీ దేవుడు మనందరినీ తన బిడ్డలుగా కాపాడాలి అనేటువంటి ఉద్దేశంతో చూస్తున్నాడు. వారందరూ తప్పించుకున్నారు. అందరూ అందరి విషయంలో దేవుని చిత్తం ఏంటి అని మనం ఒకసారి ఆలోచించాం. ఇదే వాక్యాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు దేవుని గురించి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, దేవుడు కాపాడాడు. దేవుడు కాపాడాడు కాబట్టి ఏమని అర్థం చేసుకోండి, వాళ్ళలో నమ్మని వారిని ఆయన చంపెను, నమ్మని వారిని ఆయన సంహరించెను, నమ్మని వారిని ఆయన నశింపు చేసెను, నమ్మనటువంటి ఖైదీలు చచ్చిపోయారు, నమ్మని సైనికులు చచ్చిపోయారు. కాదు, దేవుడు నమ్మనంత మాత్రాన చంపేటువంటి దేవుడు కాదు. దేవుడు క్రూరుడైన దేవుడు కాదు. నమ్మడానికి అవకాశం ఇస్తున్నాడు. ఆయన నియంత లాంటి దేవుడు కాదు, ప్రేమ కలిగిన దేవుడు, తండ్రి లాంటి దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం జరిగింది ఈ ఓడలో? లేకపోతే పక్షపాతి కాని దేవుడని మనం దేవుని ఎలా అనుకోవచ్చు? ఈ నలభై నాలుగో వచనంలో దేవుని యొక్క ప్రస్తావన లేదు, దేవుడు అనే మాట లేదు, యెహోవా దేవుడనో యేసు ప్రభు అనే దేవుడు అనే మాట. కానీ దైవ కార్యము దాగి ఉంది. దేవుడు అనే పేరు లేనప్పటికీ కూడా దైవ కార్యము అక్కడ కనిపించింది. వాళ్ళు తప్పించుకున్నారంటే మనిషి కార్యం కాదు, తప్పించబడ్డారు అంటే అది మనుషుల కార్యమే, మనుషులు చేసిన కార్యమే. మనుషులు అలా కార్యం చేయడానికి దేవుడు ప్రకృతిని అనుకూలపరిచాడు. తద్వారా వాడు కాపాడబడ్డారు, తప్పించబడ్డారు. దేవుని స్తోత్రం. పక్షపాతి కాని దేవుడు అని అర్థం చేసుకోవడానికి కొన్ని సందర్భాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి, మొట్టమొదటి విషయం, మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేను వచనం.
మరియు
మనకందరికీ తెలిసిన గ్రేట్ కమిషన్ అని చెప్పబడిన మాటలో, లేకపోతే ఆ గ్రేట్ కమిషన్ యొక్క పార్ట్ మనం ఒకటి చూస్తున్నాం.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సృష్టికర్త సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి.
Yes, you go into the all world. మీరు నశించిపోయిన ఇశ్రాయేలు దగ్గరికే అని కాదు. నశించిపోయిన ఇశ్రాయేలుడు కానివ్వండి, ఇశ్రాయేలుడు కాకపోయిన వాడు, యూదుడు కానివ్వండి, యూదుడు కానివ్వండి, నశించిపోయిన వాళ్ళందరి దగ్గరికి మీరు వెళ్ళండి. గో టు ఆల్, అందరి దగ్గరికి వెళ్ళండి. ఒకప్పుడు మత్తయి సువార్తలో వాళ్ళకి అధికారం ఇచ్చినప్పుడు కొంతమంది దగ్గరికి వెళ్ళమన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో పంతొమ్మిదో వచనంలో వాళ్ళకి తాను సర్వాధికారము పొందుకున్న తర్వాత సర్వలోకానికి వెళ్ళమన్నాడు.
కాబట్టి
ఇంతకుముందు స్వల్పలోకానికి వెళ్ళమన్నాడు పదో అధ్యాయంలో. పద్దెనిమిది అధ్యాయాల తర్వాత లేకపోతే పదిహేడు అధ్యాయాల తర్వాత స్వల్పలోకము నుంచి సర్వలోకానికి వెళ్ళమన్నాడు. హోల్ క్రియేషన్, హోల్ వరల్డ్, సర్వలోకానికి వెళ్ళండి అనగా అందరికీ ఏం ఏం చేయాలి? ఎందుకు వెళ్ళాలి? అందరినీ చూడమని కాదు. వీళ్ళలో ఎన్ని గ్రూపులు ఉన్నాయి, ఎన్ని తెగలు ఉన్నాయి, ఎన్ని వర్ణాలు ఉన్నాయి, ఎన్ని ట్రైబ్స్ ఉన్నాయి, ఎన్ని ఎథ్నిక్ గ్రూప్స్ ఉన్నాయని చూడడానికి కాదు. సర్వే కోసం కాదు నిన్ను పంపించింది, సువార్త ప్రకటన కోసం. చాలామంది సర్వేలు చేస్తున్నారు, డిబేట్లు చేస్తున్నారు. ఇవన్నీ ఆపేసి, సర్వేలు డిబేట్లు ఆపేసి సువార్త ప్రకటిద్దాం, సత్యాన్ని ప్రకటిద్దాం. ఒకటి, అందరికీ సువార్త అందాలి, పక్షపాతి కాని దేవుని యొక్క ఆలోచన. Everyone should hear the gospel. అందరూ సువార్తలు వినాలి. వింటేనే నమ్ముతారు, కాబట్టి అందరూ వినాలి. దేవుని స్తోత్రం. సువార్త అందరికీ అందాలి. The gospel should be reached everywhere. అంతటా రాజ్య సువార్త అన్ని చోట్ల ప్రకట సాక్ష్యార్థమై ప్రకటించబడాలి. అప్పుడు అంతం వస్తుంది. బైబిల్ సాక్ష్యార్థమై దేవుని రాజ్య సువార్త ప్రకటించబడాలి. ఒకటి, అందరికీ సువార్త అందాలి. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయము ముప్పై వచనం.
ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూసి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందవలెనని
అంతటా కొందరునని కాదు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు కాబట్టి ఆయన అంతటా అందరూ మారు మనసు పొందాలి.
మనుషులకు
అందరూ మారు మనసు పొందుతారా లేదా అనే సంగతి పక్కన పెట్టండి. అందరూ మారు మనసు పొందాలి. ఒకటి, అందరికీ సువార్త చేరాలి. రెండోది, అందరి మనసు మారాలి. కరప్ట్ అయినటువంటి పాపము వలన పక్కదారి పట్టినటువంటి, లేకపోతే చెడుగా మారినటువంటి, కుళ్ళిపోయినటువంటి, భ్రష్టమైపోయినటువంటి మనసు మారాలి. New heart, new mind, new way of thinking రావాలి. మారు మనసు రావాలి. ఓ ఎథెన్స్ పట్టణములో ఉన్నటువంటి ప్రజలారా, మీరందరూ మారు మనసు కలిగి మీ థియాలజీస్, మీ మిథాలజీస్ ఉన్నాయి, వాటి గురించి నేను మాట్లాడడం లేదు. మీరు మారాలి, మనసు మారాలి. పరలోక రాజ్యం సమీపిస్తుంది కాబట్టి, ప్రభు రాకడ సమీపిస్తుంది కాబట్టి, మొదటి రాకడ జరిగిన తర్వాత ఇప్పుడు రా రెండో రాకడ జరగబోతుంది కాబట్టి మీరు మారాలి, మారు మనసు పొందాలి. దేవుని స్తోత్రం.
పక్షపాతి కాని దేవుడు. అందరూ మారు మనసు పొందాలి, అందరూ కొత్తగా జన్మించాలి, అందరూ రక్షింపబడాలి, అందరూ నూతన సృష్టిగా మారాలని కోరుకుంటున్నారు. మూడో విషయం, అపోస్తల కార్యములు రెండో అధ్యాయము నాలుగో వచనం.
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై
కొందరు కాదు, నూట ఇరవై మందికి పైగా ఉన్నవాళ్ళు, సుమారు నూట ఇరవై మందిగా ఉన్నవాళ్ళు, the all one twenty members. ఏం జరిగింది వాళ్ళకి?
ఆ ఆత్మ వారికి
అందరూ ఆ పరిశుద్ధాత్మ, ఆ దిగి వచ్చిన పరిశుద్ధాత్మ అగ్ని జ్వాలలుగా కనబడినటువంటి ఒక అద్భుతమైన శబ్దంగా, అంటే అల్ట్రాసోనిక్ సౌండ్గా వినబడినటువంటి, అతి ధ్వనిగా వినబడినటువంటి ఆత్మీయ ధ్వని ఆ ఇల్లంతా వ్యాపించినట్లు, విభాగింపబడినట్లుగా కనబడింది.
వాక్కు
ఆ ఆత్మ వారికి ఏమి ఇవ్వలేకపోయాడు. సారీ, ఫస్ట్ టైం నేను ఇవ్వలేదు, నెక్స్ట్ టైం ఏదో ఇస్తాను కదా. ఆ వచ్చిన మొదటిసారి ఆయన లాంచ్ అయిన టైంలో, ఆయన రిలీజ్ అయిన టైంలో, ఆయన విడుదల అయిన టైంలో, ఆయన దిగి వచ్చిన డిసెండ్ అయిన టైంలో, యేసు అసెండ్ అయిన తర్వాత, పరిశుద్ధాత్ముడు డిసెండ్ అయిన తర్వాత, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీకు శక్తి వస్తుంది. యేసు చెప్పిన మాట నెరవేరింది. తొమ్మిది రోజుల తర్వాత నెరవేరింది, పదో రోజు అది నెరవేరింది. ఏంటది, అక్కడ ఏం జరిగింది అని మనం ఆలోచిస్తే, ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది వాళ్ళు అన్య భాషలతో మాట్లాడేశారు. ఇంతకు మునుపెన్నడూ చేయని పనిని వాళ్ళు, అసాధ్యమైన పనిని వాళ్ళు చేయడం ఆరంభించారు. వాళ్ళు భాషలు నేర్చుకునే భాషలు మాట్లాడారు కదా, అక్కడ నేర్చుకునే సమయం లేదు. పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. They spoke in new tongues. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడు, మన కొత్త భాషలు మాట్లాడారు. పరిశుద్ధాత్ముడు రాకుండానే మనం అన్య భాషలో మాట్లాడించలేము. ఆయన రావాలి, మాట్లాడించాలి. మన నాలుకను మన నోటిని ఆయన నియంత్రించాలి. మనల్ని తన వశంలో చేసుకోవాలి. మనల్ని తన గ్రిప్పులో, తన కంట్రోల్లో పెట్టుకోవాలి. దేవుని స్తోత్రం. అందరూ అన్య భాషలతో మాట్లాడారు. అన్య భాషలతో మాట్లాడి అనేది కూడా కాదు, అందరూ ఆత్మతో నింపబడ్డారు. All souls, all spirits were filled with the spirit of God. ఆ ఆరు రాతి బాణలు నీళ్లతో నింపబడినట్లుగా ఇక్కడ ఉన్నటువంటి నూట ఇరవై రాతి బాణల కన్నా శ్రేష్టమైనటువంటి ఆత్మ బాణలు, అదృశ్యమైన బాణల్లో కానాలోని ద్రాక్షారసము కన్నా శ్రేష్టమైనటువంటి ఆత్మ సంబంధమైన ద్రాక్షారసము, పరిశుద్ధాత్మ అనుభవం, ఆ ఆత్మీయ ద్రవము వారి ఆత్మల్లోకి వంపబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పక్షపాతి కాని దేవుడు ఒకటి, అందరూ సువార్త వినాలని, అందరికీ సువార్త అందాలని. రెండు, అందరూ మారు మనసు పొందాలని. మూడోది, అందరూ ఆత్మతో నింపబడాలని. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
అయితే అందరూ ప్రవచించుతుండగా
అందరూ ప్రవచించుచుండగా, కొరింథీ సంఘములో ఉన్నటువంటి వాళ్ళ గురించి, అక్కడ వర్షిప్ల గురించి, వాటి గురించి మాట్లాడుతున్నాడు.
అవిశ్వాసి అయినను
అందరూ ప్రవచించుచుండగా, కొందరు ప్రవచించుచుండగా అని కాదు, అందరూ ప్రవచించుచుండగా.
అవిశ్వాసి అయినను ఉపదేశం పొందని వాడైన లోపలికి వచ్చిన యెడల అందరి బోధ వలన తాను పాపినని గ్రహించి అందరి వలన విమర్శింపబడును.
చాలండి. ఇక్కడ చూడండి, అందరూ ప్రవచించుచుండగా అందరి బోధ వలన అందరి వలన విమర్శించబడును. చూడండి, అందరూ. ఇరవై మూడులో అందరూ భాషలతో మాట్లాడుతుండగా అందరూ. ఇరవై నాలుగులో అందరూ ప్రవచించుతుండగా. ఈ రోజుల్లో ఎవరో ప్రవచన వరం కలిగిన వాళ్ళు, ప్రాఫెట్స్ అని చెప్పుకుంటున్న వాళ్ళు, సోకాల్డ్ ప్రాఫెట్స్ ఉన్నారు. ఇక్కడ కొరింథీ సంఘంలో అందరూ ప్రవచించుతుండగా మోషే చెప్పాడు, దేవుని ప్రజలందరూ ప్రవచిస్తే తప్పేంటి? దేవుని కుమారులందరూ, లేకపోతే దేవుని బిడ్డలందరూ, లేకపోతే మన పాలెంలో మన ఇశ్రాయేలు ప్రజలు ఇరవై లక్షల మంది ప్రవక్తలైతే ప్రాబ్లం ఏంటి? ప్రవక్తలు కావాలి, అది నా వాంఛ అని యవనస్తుడైనటువంటి ఆత్మీయంగా ఎదగినటువంటి యెహోషువ అనేటువంటి తన ఆత్మీయ కుమారుడితో, ఆత్మీయ వారసుడితో, ఆత్మీయ సహోదరుడితో చెప్పిన సందర్భం మనం చూస్తున్నాం. అందరూ ప్రవచిస్తున్నారు, అందరూ ప్రసంగిస్తుండగాని కాదు, అందరూ ప్రవచిస్తుండగా అవిశ్వాసి అయినను, అనగా రక్షింపబడని వాడైనను, ఈ ఉపదేశం ఎరుగని వాడని, యూదా మత బోధనలో పెరిగిన వాడైంది, ఈ ఉపదేశము తెలియని వాడు, ఈ అపోస్తుల బోధన ఎరుగని వాడు ఎవడైనా లోపలికి ఆరాధన మందిరంలోకి, వాళ్ళ హాల్లోకి, కొరింథీ పట్టణంలోకి వస్తే అందరి బోధ వలన, అందరి బోధ వలన. స్తోత్రం. మీరు కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండాలి, కానీ బోధకులుగా లేరు. బోధకులను బాధించేవారిగా ఉన్నారు, బోధకులకు బాధకులుగా మారారు మీరు. అందరి వలన విమర్శించండి. దేవుని స్తోత్రం. అనగా అందరూ సేవ చేయాలి. మనం రాజులైన యాజక సమూహమై ఉన్నాము. నాలుగంతల దర్శనం, four fold vision for the church మెంబర్స్లో అందరూ పరిచర్యలో ఇన్వాల్వ్ కావాలి. ఈ శరీరంలో ప్రతి అవయవం పనిచేయాలి. ఒక్క చెయ్య పనిచేసింది అనుకోండి, మరొక చెయ్యి లేవడం లేదనుకుందాం, దాన్ని ప్యారలైజ్డ్ అంటారు, పక్షవాత రోగం, పారాలసిస్ వచ్చింది నాకు అది. అందుకని నా బాడీ మొత్తం పనిచేయాలి, నా బాడీలో పార్ట్స్ అన్నీ పనిచేయాలి, నా కాళ్ళు చేతులు అన్నీ పనిచేయాలి, ఏవి చచ్చుపడకూడదు, ఏవి స్తంభించిపోకూడదు.
బాడీ మొత్తం పనిచేయాలి, అప్పుడు హెల్దీ. దేవుని స్తోత్రం. అందరూ సేవ చేయాలనేది దేవుని యొక్క ఉద్దేశం. చివరి మాట ఇరవై ఏడవ అధ్యాయం నలభై నాలుగు వచనం, మన మూల వాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. అందరూ తప్పించుకునేది, అందరూ తప్పించబడాలి. దేవుడు అనుమతించిన ప్రమాదాలు అనబడిన ఉన్నప్పటికీ వాటన్నిటిని అధిగమించి వీటన్నిటిలో మనకు అత్యధిక విజయమును అనుగ్రహించేటువంటి దేవుడు. We are more than conquerors. God made us more than conquerors. దేవుని స్తోత్రం. హల్లెలూయా. పక్షపాతి కాని దేవుడు. ఐదు విధాలుగా దేవుడు పక్షపాతి కాని దేవుడు అని మనం అర్థం చేసుకుంటున్నాం. అన్యజనుల, రోమీయుల, ఖైదీల, ఖైదీలు కాని వారా, ఇవన్నీ దేవుడు ఆలోచించలేదు. తన ప్రజలను కాపాడాలి. ఆ సుమారు మూడు వందల మంది నశించిపోవటం దేవుని చిత్తం కాదు. కాబట్టి దేవుడు వారి పట్ల చేసిన కార్యం అందరికీ సువార్త ప్రకటించబడాలి అనేది పక్షపాతము లేని దేవుని యొక్క ఆలోచన. రెండోది, అందరూ మారు మనసు పొందాలి. మూడోది, అందరూ ఆత్మతో నింపబడాలి. నాలుగోది, అందరూ సేవ చేయాలి. ఐదోది, అందరూ తప్పించబడాలి. కాబట్టి పక్షపాతము లేని దేవుణ్ణి ప్రభు స్తుతిస్తూ మహిమపరుస్తూ ముందుకు సాగడానికి ప్రభు మన కృపను అనుగ్రహించుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.